ఎందుకంటే కన్యాదానంలో ఒక సంకల్పం ఉంటుందండి. మద్వంశ్యానాం, నా వంశంలో దశ పూర్వేషాం పది తరముల ముందు గాని, దశాపరేషాం పది తరముల తరువాత గాని, పితృణాం మరణించిన వారు గాని మరణించెడి వారు గాని, నరకాత్ ఉత్తీర్య తెలిసో తెలియకో చిన్నా చితకా తప్పులు చేసి నరకముల లాంటి లోకాలకు వెళ్ళినా ఉత్తీర్య దాని నుంచి బయటపడి శాశ్వత బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం దేవతల నివాసం ఉండే స్వర్గాది లోకాలలో నివాసం ఉండడం కోసం కన్యాదానమహం కరిష్యే అంటే దానికోసం కన్యాదానం చేస్తున్నాను అని. ఒక్క కన్యాదానం చేయడం వల్ల పది తరముల ముందు పది తరముల తరువాత తనదొక తరము, ఇరవై ఒక్క తరాలు తరింపబడతాయటండి. అంత గొప్పది కన్యాదానం అనేది. అంత గొప్పదైనటువంటి కన్యాదానం చేసుకునే అర్హత తల్లిదండ్రులకు ఇస్తోంది కాబట్టి ఈ వంశాన్ని ఉద్ధరిస్తోంది. అలాగే తానొకరికి భారీగా వెళ్ళడం ద్వారా ఆ ఇంటి పేరుతో కూడుకున్నటువంటి వంశోత్పత్తి అంతా తన ద్వారానే జరుగుతుంది కాబట్టి ఆ వంశాన్ని ఉద్ధరిస్తోంది. అబ్బాయి పుడితే ఒక వంశాన్ని ఉద్ధరిస్తున్నాడు, ఆడపిల్ల పుడితే ఇరు వంశాల్ని ఉద్ధరిస్తోంది కాబట్టి ఆడపిల్ల పుట్టగానే మహాలక్ష్మి పుట్టింది అన్నారు ధర్మశాస్త్రంలో. అది ధర్మం స్త్రీకిచ్చిన స్థానం కాబట్టి అంత గొప్ప.